రైతు ఎరువు, విత్తనాలు, పురుగు మందులు, కూలీలు, యంత్ర సామాగ్రి వీటన్నిటితో ఇప్పుడు ఏ భారం లేకుండానే విలవిల్లాడుతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి అతను కొత్తగా ఇది చేయగలుగుతాడా? అంటే నీళ్ళకు కూడా డబ్బులు కట్టగలుగుతాడా?
అదే గదా!
ఇప్పటికే మనం మంచినీళ్ళు అనేది చాలా ప్రాంతాల్లో మంచినీళ్ళు కొనుక్కుంటున్నాం డబ్బాలతో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇదివరకు రోడ్ల పక్కన ట్యాంకర్ల దగ్గరికి వెళ్ళి పట్టుకునే రోజుల నుంచి ఇప్పుడు ఎక్కడ నీళ్ళు అమ్ముతున్నారో ఆ సెంటర్కి వెళ్ళి డబ్బాలతో తెచ్చుకుంటున్నారు.
హ్మ్.
ఒకప్పుడు లేడీసు చంకలో బిందె పెట్టుకెళ్ళడం చూసాం. ఇప్పుడు డబ్బాలు ఉచ్చుకుని మగాళ్ళు తిరుగుతున్నాయి చూస్తున్నాం.
హ్మ్. అవును. అవును.
బళ్ళ మీద వెళ్ళి డబ్బాల్లో నీళ్లు పట్టుకొచ్చుకుంటున్నటువంటిది పట్టణాల్లో కనబడుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఊళ్ళలో ఎట్టుందో నాకు తెలియదు కానీ చాలా ఏరియాలో అవుట్స్కట్స్ ఏరియాలు అన్నట్లో నీళ్ళు అట్టాగా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకునేటటువంటి దిశలో ఉన్నది.
హ్మ్. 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 అవును. అవును. ఆ! అవునండి. ఎక్కడైనా ఉందది.
ప్రతి డబ్బాకి 10 రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే 15, 10 అట్లా వసూలు చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును. అవును.
10 రూపాయలు చొప్పున వేసుకున్నా సరే నెలకు వచ్చేటప్పటికి రోజుకి కనీసం 3 డబ్బాలు నీళ్లు కావాలి, మంచి నీళ్లు, 3 బాటిల్స్ నీళ్లు.
ఆ! అవును.
అంటే నెలకు వచ్చేటప్పటికి 30 15 33 90 బాటిళ్ళు అయిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
90 ఇంటూ ఈ 15 10 రూపాయలు వేసుకోండి, 900 పడిపోతుంది.
హ్మ్. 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 అవును.
అదో సంపద సృష్టి, ఇదో సంపద సృష్టి.
అంతే. అవును.
ఇక్కడ ఏది ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా ప్రైవేటీకరిస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
ఇది విచిత్రం.
అవును.
ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో ప్రైవేటీకరించడం అంటే 25 ఏళ్ళు రైతు డబ్బులు కట్టాలా తను నీళ్లు వాడుకున్నందుకు?
అవును. హ్మ్. హ్మ్.